Welcome to Namitha news. పెద్ద తిప్ప సముద్రంలో మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులో పాల్గొని ప్రజల నుండి వినతులను స్వీకరించిన నోడల్ అధికారి తహసీల్దార్. పెద్ద తిప్ప సముద్రం మండల కేంద్రం సచివాలయం వద్ద పీటీఎం పంచాయతీ పరిధిలోని గ్రామాల రైతుల భూమి సమస్యల పరిష్కారం కోసం మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులో పాల్గొని ప్రజల నుండి వినతులను స్వీకరించిన నోడల్ అధికారి తహసీల్దార్ శ్రీరాములు నాయక్. ఈ సందర్భంగా నోడల్ అధికారి మాట్లాడుతూ, మీ భూ సమస్యల పరిష్కారం కోసమే కార్యాలయాల చుట్టూ తిరిగి అవస్థలు పడ్డ మీ బాధలను అర్థం చేసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులనే మీ వద్దకు పంపే ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. ఎవరైతే మీ భూ సమస్యలపై ఫిర్యాదులు ఇచ్చారో 45 రోజుల లోపలే పరిష్కారం అవుతాయి. రికార్డులను పరిశీలించడమే కాకుండా క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చినప్పుడు సంబంధించిన పత్రాలను అధికారుల దృష్టికి తీసుకొని వస్తే మీ భూ సమస్యలను పరిష్కరించడానికి ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేస్తూ, మీకు ఇంకేమైనా గ్రామానికి దారి, శ్మశానానికి దారి సమస్యలు, మరేదైనా సమస్యలుంటే అధికారుల దృష్టికి తీసుకొని వస్తే పరిష్కరించగలమని ప్రజలకు తెలియజేస్తూ భరోసా కల్పిస్తున్న అధికారులు. ఈ కార్యక్రమంలో నోడల్ అధికారి ఆధ్వర్యంలో తహసీల్దార్ శ్రీరాములు నాయక్, వీఆర్ఓలు, అన్ని శాఖల అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అప్లై కరా మన మెసేజ్ దానికి ఈజీ. ఇప్పుడు చూడు, ఇట్లాంటి ఎన్ని సమస్యలతో ఈ జాయింట్ ఎల్పిఎం పడినాయి. ఇప్పుడు అక్కడికి పోతే ఫీల్డ్ ఏమో ఒకరే ఉంటారు, ఇక్కడికి ఆన్లైన్లోకి వచ్చేటప్పుడు 5 మంది ఉంటారు ఆ సర్వే నెంబర్లో. అట్లాంటి సమస్యలతో కూడింది ఇవి. ఈ ఆన్లైన్ వచ్చిన సిస్టమ్ వచ్చినప్పటి నుంచి ఒక్కొక్క నెంబరు ఒక్కొక్కరికి. ఇప్పుడు మా తండ్రే ఉన్నారు, మేము 7 మంది, 7 మంది 7 సర్వే నెంబర్లు. ఆ సర్వే నెంబర్లో ఒక చోట ఒక 5 జన్లు. ఎప్పుడు చేసుకున్నారు మీ నాయన పేరుతో? అర్ధ చెంటు, కాలు చెంటు కూడా రాసుకున్నారు. అది చాలా ఘోరం. అది కాలు చెంటులో ఏం చేస్తారు? ఆ 5 సెంట్లు ఒకరికే ఒక చూసుకున్నారు. అలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. రెండోది ఏమే, మన తల్లిదండ్రులు గత ఇచ్చింటారు. దాని తర్వాత మీరు మా నాయన పేరుతో ఉందిలే, యాడిపోతుందిలే, యాడిపోతుంది కదా అని అట్నే ఉంచుకున్నారు.
అవి కూడా చాలా వరకు ఈ గ్రామంలో అంటే రీసర్వే జరిగింది, కొన్ని సమస్యలు ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే అట్టే పెట్టుకొని ఉన్నారు. అవి కూడా చాలా మందికి చెప్పి అవి కూడా డెత్ మ్యూటేషన్ అప్లై చేయించాను. అలా మీరు కూడా అట్టే పెట్టుకొని ఉన్నారు. అవి కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అవి చేయించుకున్నారు, అట్నే ఉంచుకొని మీ దగ్గరనే ఉన్నాయి. అవి చాలా వరకు ఇప్పుడు అయితే మన గ్రామ సభలో ఇది లాస్ట్ గ్రామ సభ, దాదాపు 18 గ్రామ సభలలో వచ్చినాయి. అవి కూడా మేము ఇప్పటికీ సుమారుగా ముటేషన్స్ కూడా దాదాపు 66 ముటేషన్స్ చేశాను నేను ఇప్పటికి కొన్ని గ్రామాల్లో, ఇప్పుడు ఆల్రెడీ ముందు జరిగిన వాటిలో. అవి ఆ డాక్యుమెంటు ఆ డాక్యుమెంట్కి సంబంధించింది బీసీ ఆ రోజు మీరు చేసుకొని 1980లో 85లో ఈ గ్రామ సభ వలన చాలామంది మీరు మేలుకుంటున్నారు, చాలా మంచిది. ఎందుకంటే చాలా వరకు కొంతమంది డాక్యుమెంట్స్ చేసుకున్నారు, కానీ ఇంతవరకు కొన్ని నెంబర్లు ఆన్లైన్ కూడా రాలే.
33 రోజుల పాటు రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. ప్రజలకు భూమితో ఉండే అనుబంధం విడదీయరానిది. ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా. నిర్వహణ తలపెట్టాం. భూ సమస్యలపై బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు, ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి సమస్య పరిష్కరించాలనేది మా ఉద్దేశం. భూమి మీ హక్కు నినాదంతో భూములకు రక్షణ కల్పించేలా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ 2024 ప్రవేశపెట్టాం. దీన్ని కొనసాగింపు శ్రమిస్తుంది. సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టింది. అందులో భాగంగానే గత ప్రభుత్వం ప్రజల భూములకు రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూటమి ప్రభుత్వం అధికారం
ఇంట్లో పెట్టుకున్నామంటే ఇవన్నీ సబ్మిట్ చేయకపోతే మేము రిజెక్ట్ చేస్తాం. ఉండే విషయం కూడా అది చెప్తాను పక్కా ముందుగానే.
చేపట్టి. సో గౌరవ ముఖ్యమంత్రి వారి సందేశం, మీ భూమి మీ హక్కు డిసెంబర్ 6 నుంచి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులు. రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మీ అందరి ఆశలు ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజాప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకుని ఆశీర్వదించారో దాన్ని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అందరికీ కూడా ఈ పీటీఎం గ్రౌండ్లో నిర్వహిస్తున్నటువంటి రెవెన్యూ సదస్సు తరపున అందరికీ కూడా నమస్కారాలు. ప్రతి గ్రామంలో భూ సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నట్టు తెలిసిందే. గతేడాది డిసెంబర్ 6 నుంచి కూడా ఈరోజు జనవరి 8వ తేదీ వరకు అన్ని గ్రామాల్లో
ఓకే.
కె శంకర.
రికార్డ్ అన్ని సబ్మిట్.